అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొనేందుకు కేంద్రం నుంచి ఆహ్వానం అందుకున్న మైసూరువారిపల్లి సర్పంచ్ కారుమంచి సంయుక్త హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న కోడూరు వాసులు. వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రానికి సంబంధించి మైసూరువారిపల్లె గ్రామానికి చెందిన సర్పంచ్ కారుమంచి సంయుక్తకు ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొనేందుకు ఢిల్లీకి రమ్మని కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి ఆహ్వానం అందినట్లు తెలిపారు. ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రెండు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారని, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎనిమిది నెలల్లో అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టినట్లు తెలుపుతూ, ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం అందించే జలజీవన్ మిషన్ పథకం ద్వారా ఇంటింటికి త్రాగునీటి సదుపాయం అందించడం జరిగిందని, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామంలోని ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే దిశగా చర్యలు తీసుకున్నామని, అలాగే సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టి గ్రామాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గ్రామంగా మార్చుకోవడమే కాక మైసూరువారిపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నిర్మించుకోవడం జరిగిందన్నారు. ఇదే మైసూరువారిపల్లి గ్రామ నివాసి అయిన కారుమంచి వెంకట సుబ్బయ్య ఎన్నో సంవత్సరాలుగా ఒక ఆర్మీ జవాన్ గా ఉంటూ దేశ సేవ చేసి విశ్రాంత ఉద్యోగిగా తిరిగి స్వగ్రామం వచ్చిన తరువాత కూడా దేశ అభివృద్ధి కోసమే ఆలోచించేవారని, ప్రమాదంలో తన భర్త మృతి చెందడం జరిగిందని, ఆయన సతీమణిని అయిన నేను ఆయన అడుగుజాడల్లోనే నడవాలనే సంకల్పంతో రాజకీయంలో రంగప్రవేశం చేసి జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేసి ప్రజలందరి సహకారంతో ప్రెసిడెంట్గా గెలవడం జరిగిందని, గెలిచినప్పటి నుంచి తన శాయశక్తుల గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి దూసుకెళ్లేలా చేయడానికి ఎన్నో అభివృద్ధి పథకాలను తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేశానని, నేను చేసిన మంచి పనిని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం నన్ను గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఆహ్వానం పలికేలా చేసిందని తెలుపుతూ మోడీ ప్రభుత్వానికి కృతజ్ఞతా భావంతో ఉంటానని ప్రెసిడెంట్ కారుమంచి సంయుక్త అన్నారు. అంతేకాక తనకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చిన జనసేన పార్టీ వ్యవస్థాపకుడైన కొణిదెల పవన్ కళ్యాణ్కు జీవితాంతం రుణపడి ఉంటానని, ఆయన యొక్క అడుగుజాడల్లోనే తన జీవితాంతం నడుస్తానని అన్నారు. మీడియాతో మాట్లాడుతూ తనను నమ్మి తనకు ఓట్లేసి ప్రెసిడెంట్గా గెలిపించిన గ్రామ ప్రజలకు రుణపడి ఉంటానని, వారి యొక్క అభివృద్ధే తన ధ్యేయంగా జీవితాంతం నడుచుకుంటానని మైసూరువారిపల్లి గ్రామ సర్పంచ్ కారుమంచి సంయుక్త అన్నారు.
అందుకు ఆయనకి కావాలి, నాకు కావాలి, ఇద్దరికి కావాలి పని.
సరేలే, రాపిస్తాను.
ఆమె నేను అడిగితే మీకు వంద రోజులు కలిపి ఇద్దరికి అని చెప్పింది ఇంతకుముందు.
అంటే ఒక కార్డులో ముగ్గురు పోయినా ఒకే డబ్బులే పడేది, నా ఒకరు పోయినా ఒక డబ్బే పడుతుంది.
ఆ, ఆ. ఆ మాట అనింది ఇంతకుముందు అడిగితామా.
నమస్తే, నా పేరు కారుమంచి సంయుక్త. మాది ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య డిస్టిక్ మైసూరువారిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేస్తున్నాను. మా గ్రామంలో ఆరు వందల పద్దెనిమిది కుటుంబాలు ఉన్నాయి. మా గ్రామం మొత్తం మేము ప్రతి ఇంటికి నీటి కుళాయిలు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని మేము ఇంటింటికి తీసుకెళ్ళి ఉపాధి హామీ పథకం ద్వారా, జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీటి కుళాయిలను తీయడం జరిగింది. మా గ్రామంలో రెండు వాటర్ ట్యాంకులు ఉన్నాయి, రెండు ఆర్ఓ ప్లాంట్లు ఉన్నాయి. దాని ద్వారా అందరికీ స్వచ్ఛమైన నీరును అందిస్తున్నాము. అలాగే ఈ మా గ్రామం నందు మొత్తం డ్రైనేజీ వ్యవస్థ చాలా ఇదిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ, ఇక్కడ వచ్చిన పంచాయతీ నుంచి వచ్చే నిధులతో మేము డెవలప్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వరకు మొత్తం రోడ్లు, సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, ప్రతిదీ మేము శుభ్రం చేసుకొని గ్రామం డెవలప్ కోసం ముందుకు వెళ్తున్నాము. మా గ్రామంలో ప్రతిరోజు రెండు వందల మంది ఉపాధి హామీ పనులకు వెళ్ళి ప్రతి కుటుంబం నుంచి ఇక్కడ చెట్లు నాటించడంలో కాదు, పొలాలకు గండ్లు వేయడం కానీ, ప్రతి ఇంటి నుండి ఒక మనిషి ఇక్కడ వెళ్ళి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి పనిని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటున్నారు. అలాగే ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జరిగినప్పుడు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా గ్రామం ఇచ్చేసి గ్రామం డెవలప్ కోసం మేము అడిగిన దానికి రెండు కోట్ల రూపాయల వర్కులు ఇచ్చి గ్రామం మొత్తం వీధి విద్యుత్ దీపాలు కానీ, పోల్స్ కానీ, ఇక్కడ డ్రైనేజీ ఉన్న రోడ్లను పూర్తి చేసుకోవడం చాలా మాకు సంతోషంగా ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని, జల్ జీవన్ మిషన్ కానీ ఏది కూడా మేము ఇంటింటికి తీసుకెళ్ళి వాళ్ళ అందరికీ చెప్పి ఇలా వినియోగించుకోవాలి, మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చాలా మంచి పనులు చేస్తున్నారు, అన్ మనం అందరం దాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మాకు ఈ రిపబ్లిక్ డేకి మాకు ఆహ్వానం అందినందుకు మా గ్రామం నుంచి నేను మా గ్రామస్తులందరూ అభినందనలతో నన్ను ఈరోజు అక్కడికి పంపిస్తున్నారు. అలాగే మేము చాలా సంతోషపడుతున్నాము. కేంద్ర పంచాయతీ చాంబర్ వారికి, అలాగే రక్షణ అధికారులకు ఒక జవాన్ భారీగా ఉండి చాలా గర్వపడుతున్నాను,
రిపబ్లిక్ డేకి కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని ఆహ్వానించిన దానికి మీకు ఏమనిపిస్తుందమ్మా?
చాలా గర్వపడుతున్నానండి. మా అన్నమయ్య డిస్టిక్లోనే నన్ను ఇక్కడ గెలిపించి మా గ్రామం నుండి ఇక్కడ నన్ను పంపించడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. అలాగే మా గ్రామస్తులందరూ ఒక ఆడబిడ్డగా ఇక్కడి నుంచి మా గ్రామం నుంచి ఢిల్లీకి వెళ్ళి మన గ్రామ పంచాయతీని డెవలప్ చేసుకునే దానికి ఇంకా నిధులు కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు కానీ ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా బాగా డెవలప్ చేయాలని, ఇది ఆదర్శ గ్రామంగా నిలవాలని వీళ్ళందరూ ఎంపిక చేసినందుకు ఇంకా నా నా కృషి, నేను కష్టపడైనా గ్రామం డెవలప్ కోసం నేను పనిచేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే రైల్వే కోడూరు ఎంపీడీఓ నాగార్జున మైసూరు వారిపల్లి గ్రామ అభివృద్ధికి సంబంధించి వివరించిన వివరాలను మరికొన్నింటిని తెలుసుకుందాం.
గ్రామాన్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ గ్రామం ఎంపిక చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత ఆ, ఈ ఆ సర్పంచ్ గారు ఎన్నికైన ఈ ఐదు సంవత్సరాల కాలంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. అలాగే ఇటీవల రెండు కోట్ల రూపాయలతో ఉపాధి హామీ నిధులతోనూ, అలాగే ఆ, మన రాష్ట్ర ప్రభుత్వ నిధులతోనూ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు రోడ్స్ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. ఆ మైసూరువారిపల్లిలో అన్ని ఆవాసాలు కూడా రోడ్స్, సిమెంట్ రోడ్డు సౌకర్యం అనేది కల్పించడం జరిగింది. అలాగే ఇటీవల కూడా ఒక హెల్త్ సెంటర్, అలాగే వాటర్ ప్లాంట్ కూడా మంజూరు చేయడం మంజూరు రావడం జరిగింది. అవి నిర్మాణంలో ఉన్నాయి. తర్వాత ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంటు, అలాగే అలాగే జనరల్ ఫండ్తో కూడా ఎప్పటికప్పుడు గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేదానికి డ్రైనేజ్ నిర్మాణం కానీ, మంచినీటి నిర్మాణం కానీ, అలాగే అక్కడ వివిధ సదుపాయాలన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. అలాగే గ్రీన్ అంబాసిడర్ ద్వారా ఎప్పటికప్పుడు గ్రామాన్ని అంతా కూడా పరిశుభ్రంగా చేయడం జరుగుతుంది. అలాగే జేజాంలో కూడా ప్రతి ఇంటిని ట్యాప్ ట్యాప్ ద్వారా మంచినీటి, సురక్షిత మంచినీటి అందరికీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతుంది. క్లీన్ అండ్ గ్రీన్ గ్రామ పంచాయతీగా ఎంపిక చేసి ఆదర్శ గ్రామంగా ఎంపిక చేసింది కాబట్టి మన ఈ సర్పంచ్ గారిని గణతంత్ర దినోత్సవానికి ఢిల్లీకి ఆహ్వానించడం అనేది జరుగుతుంది.